అందరికీ నమస్కారం. ఈ ఎన్డీఏ కూటమి పాలన ఈ రోజుకి సంవత్సరం కానున్న తరుణంలో ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వాన్ని ప్రజల చేత కితాబు అంది అందించుకున్నదని నేను సగౌరవంగా చెప్తా ఉన్నాను. సుమారు నూట ఇరవై ఐదు కోట్లతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి మరి ముఖ్య పాత్ర మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కానీ లోకేష్ గారికి కానీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సుమారు ఏడాది కాలంలో రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషన్ మూడు పాయింట్ మూడు కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. సుమారు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా లో వోల్టేజ్ సమస్యతో ఆ మండలం అంతా కూడా ఇబ్బంది పడుతున్న టైంలో మరి రామచంద్రపురం వెల్ల సబ్ స్టేషన్ మూడు పాయింట్ మూడు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే Draksharam Adivarapeta industrial flatted factories complex ఏదైతే ఎంఎస్ఎంఈ లో భాగంగా కొంతమందికి ఉపాధి కల్పించాలనే నెపంతో మరి నారా చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల పదకొండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు అది శాంక్షన్ చేయడం జరిగింది. మనం శంకుస్థాపన కూడా జరుపుకోవడం జరిగింది. అలాగే రామచంద్రపురం డిగ్రీ కాలేజీకి ఐదు కోట్ల రూపాయలు, అలాగే నియోజకవర్గంలో మేజర్ కన్స్ట్రక్టింగ్ రోడ్లు, మేజర్ కనెక్టింగ్ రోడ్లకి తొమ్మిది కోట్లు, అలాగే ఆర్అండ్బి గుంతల రోడ్లు పూడ్చివేతకు ఐదు పాయింట్ సున్నా ఆరు కోట్లు, గొల్లపాలెం కుయ్యేరు రోడ్డుకి ముప్పై రెండు కోట్లు, అలాగే రామచంద్రపురం మున్సిపాలిటీ నిధులు పదహారు కోట్ల పంతొమ్మిది లక్షలు, అలాగే ఎంపీ లాడ్స్ ద్వారా అరవై లక్షల రూపాయలు మన ఎంపీ గారు ఇవ్వడం జరిగింది. అదే ఆర్డబ్ల్యూఎస్ నిధులు పంతొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే సీసీ డ్రైన్లు రోడ్ల నిమిత్తం పదిహేడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, యానిమల్ హస్బెండరీ ముఖ్యంగా రెండు పాయింట్ ఐదు కోట్లు గత ఐదు సంవత్సరాలుగా శాంక్షన్ చేయని అమౌంట్ ఈ ఒక్క సంవత్సరంలోనే యానిమల్ హస్బెండరీ ద్వారా రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీ నిధులు నాలుగు కోట్లు, పిఎం కిసాన్ ద్వారా మూడు కోట్లు, ఇరిగేషన్ నిధులు ఎనిమిది కోట్ల రూపాయలు, వెరసి నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు మరి ఈ రోజున ఈ రామచంద్రపురం నిధులతో ఈ రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గత ఐదేళ్లలో సంక్షేమం అభివృద్ధి అనేది నోచుకోపోవడం నోచుకోక సుమారు రోడ్లన్నీ కూడా అస్తవ్యస్తం అవటం, మరి ఈ రోడ్లు ఈరోజు గుంతల రహిత రోడ్లుగా మరి రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ గుంతల రహిత రోడ్డు కింద చేయడం జరిగింది. అదేవిధంగా మన రామచంద్రపురం నియోజకవర్గ వర్గంలో సుమారు యాభై ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ ఒకటి, ఫిఫ్టీ బెడెడ్ ఫిఫ్టీ బెడ్స్ ఒకటి, పరుపులు అన్ని కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా, అలాగే ఆ మార్చరీ బెడ్ ఒకటి, ఫ్రీజర్ సో ఫ్రీజర్స్ నాలుగు, అలాగే వాటర్ ట్యాంకర్లు నాలుగు. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో విఎస్ఎం కాలేజీ గారి దగ్గర సమీపంలో నలభై సెంట్లలో పార్క్ నిర్మాణం కోసం కోకోలా కోకోకోలా కంపెనీ వారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా నలభై లక్షలు ఇవ్వటం, అదేవిధంగా యాభై సెంట్లు ఒక దాత మన రామచంద్రపురం నియోజకవర్గంలో ఏదైతే హార్ట్ స్ట్రోకులతో మరణిస్తా ఉన్నారో హాస్పిటల్ కోసం ఆ ఉప్మేళ్ళలో యాభై సెంట్లు ఒక దాత ఆ తనుబాబు అనే దాత యాభై సెంట్లు మరి ఇవ్వటం, దాని అందులో భాగంగా అందులో ఏదైతే ఎక్విప్మెంట్ అవసరం అవుతుందో దాని నిమిత్తం పూర్తిగా కోరమండల సంస్థ వాళ్ళు ఆ వాళ్ళు ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. బిల్డింగ్ కట్టే ఒక ఫ్యాక్టరీ ఆల్రెడీ ఆమోదం తెలిపారు. వాళ్ళు పూర్తిగా వాళ్ళతో మాట్లాడి అతి త్వరలోనే ఈ యొక్క పేదల కోసం ఒక హాస్పిటల్ కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరి కట్టడం జరుగుతుంది. అదే విధంగా ఏదైతే బాబు గారు మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ లో భాగంగా హామీలు ఇచ్చారో ఒక్కొక్కటి అన్ని నెరవేర్చుకుంటూ వచ్చాం. చాలా సంతోషం. ఈ రోజు తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసాం. అరవై ఐదు లక్షల మంది పిల్లలకి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఏదైతే గత ప్రభుత్వం ఉందో కేవలం ప్రజలకి తప్పుదోవ పట్టించింది. ఆ నిధులు కూడా ఆ ఏదైతే వాళ్ళ అమ్మఒడి వాళ్ళు వాళ్ళ టైంలో అమ్మఒడిగా రిలీజ్ చేశారో సంక్రాంతికి ముందు రిలీజ్ చేసి అవన్నీ పక్క దోవ పట్టించే కార్యక్రమం, పక్క దోవకెళ్ళే ఆ నిధులన్నీ కూడా ఆ సంక్రాంతికి ఖర్చు పెట్టేయడం, సర్టిఫికెట్స్ అన్ని కూడా కాలేజీలో ఉండిపోయే వైనం. మరి ఈ రోజున స్కూల్స్ తెరిసే రోజునే ఈ అమ్మఒడి ఇవ్వటం వల్ల ప్రతి ఒక్కరూ స్కూల్ ఫీజులు కట్టుకుని ప్రైవేట్ స్కూల్స్ లో కూడా కొంతమంది కట్టుకునే పరిస్థితి ఉంటది. కాబట్టి ఈ రోజు మరి ఈ తల్లికి వందనం అనేది కూడా చేయటం, అదే విధంగా ఏదైతే డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం, సుమారు పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు భర్తీ చేయడానికి సిద్ధంగా ఉండటం, ఉచిత సిలిండర్లు కానీ పెన్షన్ ఏదైతే గత ప్రభుత్వంలాగా రెండేసి వందల యాభై పెంచకుండా ఒక్కసారి నాలుగు వేలు ఇచ్చిన ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రాన్ని సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. ఏ ఈ దేశంలో ఎక్కడా కూడా నాలుగు వేలు పెన్షన్ ఇచ్చిన బాబత లేదు. అదే విధంగా ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు ఉన్నారంటే పదిహేను వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. అంటే ఆ కుటుంబాన్ని గవర్నమెంట్ దత్తత తీసుకుంటా ఉంది. అదే విధంగా ఆ వికలాంగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉన్న గవర్నమెంట్ ఈ ఎన్డీఏ కూటమి అని చెప్పి చెప్పుకోవచ్చు. గతం ఎప్పుడు కూడా ఈ వికలాంగుల మీద చిత్తశుద్ధి లేకుండా ఎప్పుడు పెంచలేదు. గతంలో మూడు వేలు ఇచ్చినా తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది. ఈ రోజు ఆరు వేలు కూడా ఎన్డీఏ కూటమి ఇచ్చింది. వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం కోసమే ఈ ఆరు వేల రూపాయలు వాళ్ళ జీవన వాళ్ళ జీవనాధారం కింద ఉంటుందని చెప్పి అవి ఇవ్వటం. అలా అదే విధంగా ఏ ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఈ నెలలో కూడా ఆ నిధులు రైతుల ఖాతాల్లో అమౌంట్ పడటం జరుగుతుంది. అలాగే ఆగస్టు పదిహేనున ఏదైతే ఆ ఉచిత బస్సు ఆ మహిళలకు హామీ ఇచ్చామో అది కూడా నెరవేరుతుంది. అలాగే ఎంఐ ప్రతి ఇంటికి ఒక పారిశ్రామిక పారిశ్రామికవేత్త బయటకు రావాలని చంద్రబాబు నాయుడు గారు కల సాకారం చేసే విధంగా మరి ఎంఎస్ఎంఈ ఏదైతే ఎంఎస్ఎంఈ ఈ చిన్న పెద్ద సూక్ష్మ పరిశ్రమలు స్థాపించాలని ఆయన కోరికని అతి ఫర్ ఎగ్జాంపుల్ రామచంద్రపురం నియోజకవర్గంలోనే చిన్న పెద్ద ఐదు సంస్థలు ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది. అదే విధంగా రానున్న సంవత్సర కాలంలో ముప్పై పైబడి ఏదైతే నిరుద్యోగులు గత సంవత్సరం గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారో, కల్తీ మద్యం వైపు డ్రగ్స్ వైపు మళ్లించారో, మరి ఈ ప్రభుత్వం పూర్తిగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా జాబ్ మేళాలు ఇంచుమించు రామచంద్రపురం నియోజకవర్గంలో ముప్పై జాబ్ మేళాలు పెట్టి సుమారు రెండు వేల మంది పైబడి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇలాగే అభివృద్ధి సంక్షేమం అనేది సమపాళ్ళలో నడుపుకుని వెళ్తూ ప్రభుత్వ ప్రజల చేత మన్ననలు అందుకుంటా ఉంది ఈ ఎన్డీఏ కూటమి. ఇది మంచి ప్రభుత్వం అంటున్న సందేహం లేదు. ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం ఉందో ఈ అభివృద్ధి సంక్షేమం అనేది జరగటం చూసి వాళ్ళు ఇంకా సీన్ లో ఉండరు, ఇంకా రాష్ట్ర ప్రజలు వాళ్ళు మర్చిపోతున్నారని డైవర్ట్ పాలిటిక్స్ కి తెరలేపుతా ఉన్నారు. ఒక అతను వస్తాడు, తిరుపతిలో ఆవులు చనిపోతా ఉన్నాయి అని చెప్పి పిచ్చివాగుడు వాగుతూ ఉంటాడు. ఒక అతను అమరావతిలో ఆ మహిళల్ని దుర్భాషలు ఆడుతూ ఉంటాడు, వేశ్యలని ఆయన అతని ఇష్టం వచ్చి ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి గత ప్రభుత్వం చూసాం. అసెంబ్లీలో కూడా ఈ నోటికి నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడుతూ ప్రజల చేత చీకొట్టించుకున్నారు. అయినా బుద్ధి రాకుండా ఈ సన్నాసులు ఇంకా కూడా ఆడవాళ్ళని ఆడవాళ్ళని దూషిస్తూ అలాగే అసత్య ప్రచారాలు చేసుకుంటూ ఇంకా తిరుగుతూ ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మరొకసారి చీకొట్టించుకుని ఆ పదకొండు సీట్లు కూడా గల్లంతయ్యి పరిస్థితి తెచ్చుకున్నారు. అలాగే నా శాఖ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో కార్మికులు కార్మికుడి ఆరోగ్యం పట్ల కానీ వాళ్ళ యోగక్షేమాల పట్ల కానీ చిత్తశుద్ధి లేని ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం. అలాగే ఒక గుప్పుడు ఇసుక కానీ ఒక ఇటుక కానీ పేర్చిన వైనం లేదు. మా ప్రభుత్వం రాగానే సుమారు ప్రతి సంవత్సరం ఆరు వందల కోట్లు గత సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తే సుమారు నూట తొంభై కోట్లు వాడి మిగతా నాలుగు మూడు వందల కోట్లు తిరిగి వెనక్కి వెళ్లే పరిస్థితి. మరి ఈ గవర్నమెంట్ రాగానే, ఎన్డీఏ కూటమి రాగానే సుమారు యలమంచిల్లో థర్టీ బెడెడ్ హాస్పిటల్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అది వర్క్ జరుగుతూ ఉంది. కర్నూలులో హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కోసం మరి ఈ ల్యాండ్ అలాకేట్ చేయడం జరిగింది. ఫ్రీగా మన ప్రభుత్వం ఫ్రీగా ఐదు పాయింట్ ఆరు పాయింట్ ఇరవై ఐదు సెంట్లు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో ఐదు పాయింట్ ఇరవై ఆరు సెంట్లు ఈ E S I hospital fifty bedded hospital కోసం శాంక్షన్ చేసి ఆ సైట్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా సుమారు కర్నూలు టౌన్ కానీ అలాగే శ్రీ సిటీ కానీ ఇవన్నీ కూడా సుమారు ఏడు హాస్పిటల్స్ కూడా సూచనప్రాయగా కేంద్రం నుంచి ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయో, గత ప్రభుత్వం వైఫల్యం వల్ల నలభై మూడు మంది చనిపోయారో గత ఆరు నెలల్లో అన్ని షార్ట్అవుట్ చేయడానికి వసుధా మిశ్రా గారి టీంని చంద్రబాబు నాయుడు గారు అలాట్ చేయటం, అదే విధంగా వాళ్ళ నివేదిక అందజేయాల్సి ఉంది. ఆ నివేదిక అందజేసిన వెంటనే అలాగే ప్రతిసారి మేము సేఫ్టీ వీక్ సేఫ్టీ వీక్ అనేది మేము కార్మికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది మేము మొన్న సేఫ్టీ వీక్ అనేది కూడా చేయడం జరిగింది. మూడు చోట్ల విజయవాడ, కాకినాడ, విశాఖపట్నం మూడు చోట్ల కూడా ఐదు వేల మందితో అవేర్నెస్ తీసుకురావడం కోసం మరి ఈ ప్రోగ్రామ్స్ అన్ని చేయడం జరిగింది. అదే విధంగా ఏదైతే బీఓసి కార్య బీఓసి భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళకి గతంలో one two one four G O ఎట్టి వాళ్ళు పథకాలన్నీ ఆపడమే కాకుండా గత ప్రభుత్వం నుంచి గత వాళ్ళకి రావాల్సిన ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో అన్ని కూడా సుమారు వంద కోట్లు ఆపేయడం జరిగింది. మరి వెను వెంటనే బీఓసి చైర్మన్ కూడా నియమించడం జరిగింది. అతి త్వరలో ఏదైతే భవన నిర్మాణ కార్మికులు డూప్లికేషన్ పేరుతో ఆపేసిన వాళ్ళు పథకాల్ని మళ్ళీ ఆ డూప్లికేషన్ నివారించి వాళ్ళు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఏదేమన్నప్పటికీ ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ నిరంతరం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ రాష్ట్రం శ్రే శ్రేయస్సు కోసం, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెంచడం కోసం, ముఖ్యంగా మీరు చూశారు గత ప్రభుత్వం సుమారు ఈ అమర్ రాజా బ్యాటరీస్ కానీ, ఇలాగే కియా సంస్థ కానీ, జాకీ లాంటి ప్రముఖ ఫ్యాక్టరీల్ని ఇక్కడ నుంచి తరిమి ఎక్స్పాన్షన్ లేకుండా తరిమి కొట్టిన వైను హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళందరూ గుర్తించాలి. కేవలం వాళ్ళు కమిషన్ల కోసం తరిమి కొట్టి ఈ రోజు మన ఎన్డీఏ కూటమి రాగానే సుమారు ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడంతో పాటు ఐదు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ మేము సగౌరవంగా కాలరగరేసుకుని చెప్పుకుంటా ఉన్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఆశీస్సులతో పాటు నారా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ అభివృద్ధి అనేది ఉవ్వెత్తున ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. డైవర్ట్ పాలిటిక్స్ కి కొంతమంది ప్రతిపక్షం వైఎస్ఆర్ ఏదైతే ఉందో డైవర్ట్ పాలిటిక్స్ పాటిస్తూ అసత్య ప్రచారాలు చేసుకుంటూ వాళ్ళు బతుకులే అసత్యాలు, వాళ్ళు అందుకనే పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు కనీసం ఏదైతే విమర్శలు తీసుకునే స్థాయిలో అతను లేకుండా, ప్రతి ఏదైతే అసెంబ్లీకి రాకుండా అతన్ని ఎన్నుకోబడ్డాడు. ఆయన కేవలం ఎమ్మెల్యే మాత్రమే. అలాగే అతనితో పాటు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళని ఎన్నుకున్న ప్రజలకి కనీసం అసెంబ్లీలో ముఖం చూపించి వాళ్ళ తరపున పోరాడే ధైర్యం లేక ఏదైతే అవినీతి మయంలో అవినీతిమయం చేశారో గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో అవన్నీ ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అసెంబ్లీకి రావట్లేదు. ఏదేమన్నప్పటికీ వాళ్ళ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. ఎందుకంటే ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఇటు ఇటు అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళు వెళ్తా ఉందని సగౌరవంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
సార్, మహిళలకి పద్దెనిమిది
ఈ కాంప్లెక్స్ అని మేము ఎక్కడ హామీ ఇవ్వలేదు. అయినప్పటికీ నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా మరి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది నిర్మించి ఆ ఏదైతే పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళందరూ ప్లగ్ అండ్ ప్లే జస్ట్ అడిగొచ్చి నామమాత్రపు అద్దెతో ఈ ఉపాధి, ఈ నిరుద్యోగ సమస్య నుంచి ఒకరికి ఉద్యోగం ఇవ్వాల్సిన పరిస్థితి నుంచి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి తీసుకుని వద్దామని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నాం. అలాగే పీ ఫోర్ కార్యక్రమాలు కూడా చూశారు. దత్తత తీసుకోవడం అనేది ఈ పేదరికంలో ఉన్న కుటుంబాలను దత్తత తీసుకునే ప్రక్రియలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోటకి వెళ్ళటం జరిగింది. అలాగే ఈ రోజు ఈ పదిహేడో తారీఖు నా బర్త్డే కాబట్టి ఆ రోజు ఆయన చూపించిన మార్గంలో ఏదైతే ఉందో ఆ రోజు సుమారు యాభై నుంచి అరవై కుటుంబాలు నేను దత్తత తీసుకోవడం జరుగుతుంది. అందులో కూడా నా అభిమానులు, శ్రేయభిలాషులు ఎవరు కూడా కేకులు కానీ ఏదైతే దండలు కానీ ఇవేమీ తీసుకురాకుండా కేవలం పది రూపాయలు ఇచ్చినా పర్వాలేదు, అందరినీ భాగస్వాములు అవ్వాలి, ఏదైతే కష్టాల్లో ఉన్న కుటుంబాలని కనీసం యాభై నుంచి అరవై కుటుంబాలను ఆదుకోవాలని ఆయన ఆదర్శాన్ని ఆయన ఆదర్శంగా తీసుకుని మరి పుట్టినరోజు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఏ అయితే మహిళలకు పదిహేను వందలు ఇస్తామని మాట ఇచ్చామో
పద్దెనిమిది మార్చి పదిహేనుకి అదో పద్దెనిమిది ఏళ్ళు అదో
ఏ అయితే
ఆ రెండు సార్, గ్యాస్ వస్తామని చెప్పారు.
మాకు డబ్బులు వేసారండి. రెండు డబ్బులు వేయలేదు మూడు కూడా.
డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో జమ అవుతుంది, అవుతుంది. రెండోది అవుతుంది ఏమండి,
అన్నారు, దానికి కూడా డబ్బులు రాలేదు.
డబ్బులు రాకపోవడం ఏముందండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంటేజ్ సంవత్సరానికి ఏదైతే మూడు మూడు సిలిండర్లు చెప్పామో దానికి యథావిధిగా డబ్బులు పట్టడం జరుగుతుంది. ఒక రోజు అటు ఇటు అవుతుంది తప్ప అమలు అవ్వకపోవడం ఉండదు. ఏదైతే సూపర్ సిక్స్ లో మాట ఇచ్చామో అన్ని కూడా అమలై తీరుతాయి. అలాగే ఒకటొకటిగా మేము ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి సర్వనాశనం అయిన ఈ టైంలో ఒక్కొక్కటిగా అన్ని చేసుకుంటా వస్తా ఉన్నారు. ఆ మాట ఇవ్వని కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరగాలంటే ఎవరికాలు ఒక్కొక్క ఇంటికి ఒక పారిశ్రామికవేత్త రావాలి. ఏటా లక్ష డెబ్బై ఐదు మంది మహిళలు ఈ ఇందులో భాగస్వామ్యులు అవ్వాలి. ప్రతి వాళ్ళు ఇంట్లోనే కూర్చుంటే చిన్న పెద్ద పరిశ్రమ పెట్టాలనే నెపంతో మరి ఫ్లాట్ అండ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ కూడా ముప్పై తొమ్మిది అలాట్ అయింది. మిగతా మిగతా కాన్స్టిట్యున్సీలు అంటే నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఇవి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ అమలు చేస్తున్నాం, అత్యవసరం కాబట్టి ఈ ఉపాధి అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి కాబట్టి అవని అమలు చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మాట ఇచ్చామో అవి కూడా క్రమేపీ అమలు చేస్తాం. సరే.